ఓం నమః శివాయ. ఓం నమో సమాహితాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జూన్ నెల 29వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ చవితి పంచమి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:32 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0059. ఈరోజు 59వ రోజు. కీర్తిశేషులు శ్రీ తిరువాయిపాటి వెంకటకవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 9వ రోజు, అనగా ఈరోజు 33వ పద్యం నుంచి 36వ పద్యం వరకు 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలు 33వ పద్యం నుంచి 36వ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. 37వ పద్యం ఉత్పలమాల. ఈ 4 పద్యములు ఉత్పలమాల పద్యములు. 33వ పద్యం. భక్తి మనంబునన్ నిలుప భాగవతుండ ధ్రువుండ నౌదునా, రక్తిని కీర్తనల్ సలుప రమ్య గుణుండగు నారదుండనా, యుక్తిని శాస్త్ర సంతతుల నొప్పుగజేయగా వ్యాసమౌనినా, శక్తి విహీన మానవుడా సాకవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఇప్పుడు 34వ ఉత్పలమాల పద్యం. కుండలిశాయి సద్విమల కోమల పాదమురారి మాధవ ఖండల మండితాసుర విఖండన సూరిజనాళి సేవిత చండి మనోహరాది విధి సన్ముత్ని మిత్ర రమాకళత్ర వేదండ సురక్ష భూరి జనదాతవు యాదగిరీంద్ర మృక్కెదల్. ఇప్పుడు 35వ ఉత్పలమాల పద్యం. కారణ పుణ్యమూర్తియగు కామునిగన్న మహానుభావ బృందారక మౌనిపోష సముదార మనోహర చంద్రికా స్మేరముఖాంబుజాత రిపుశిక్షణ దక్షిణహస్త రిపుశిక్షణ దక్షిణహస్త భక్త హృదద్వార విహార నాయఘము బాపవే నాయఘము బాపవే యాదగిరీంద్ర మృక్కెదన్. మరి ఈనాటి చివరి ఉత్పలపాల పద్యం 36వ పద్యం. శ్రీలలనా హృదీశ బుధ సేవిత భూరి భవాబ్ధిపోత సచ్చీల గుణాలవాల యదుశేఖర సంతత దాసపోష నీలాలక కాంచనాంబరసులాలిత నీరదగాత్ర నీ కృపన్ బాలన చేయవే పతిత పావన యాదగిరీంద్ర మృక్కెదల్ యాదగిరీంద్ర మృక్కెదల్. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః.
తిరిగి మరల శుక్రవారం రోజు శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతకం పద్యాలను మళ్ళీ పాడుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరం బాగుండాలి, అందులో నేనుండాలి. రేపు భగవద్గీత ఏకాదశోధ్యాయం కొనసాగించుకుందాం పారాయణం. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.